నమస్తే. కాళ్ళ వేళ్లల్లో లేదా మోకాళ్లల్లో తరచుగా నొప్పి వస్తుందా? నిద్ర లేవగానే కీళ్లల్లో వచ్చే ఈ అసౌకర్యానికి కారణం మీ రక్తంలో పెరిగిన యూరిక్ యాసిడ్ కావచ్చంటున్నారు డాక్టర్లు. ఈ ప్రమాదకరమైన వ్యర్థ పదార్థం కీళ్లల్లో స్ఫటికాలుగా పేరుకుపోయి గౌట్ అనే నొప్పికి దారితీస్తుంది. మనం తీసుకునే యూరిస్ ఎక్కువగా ఉన్న ఆహారం ఈ భారాన్ని మన మూత్రపిండాలు మోయలేనప్పుడు యూరిక్ యాసిడ్ రక్తంలో పేరుకుపోతుంది. దీనికి పరిష్కారం రోజు ఎనిమిది నుంచి పది గ్లాసుల నీరు తప్పనిసరిగా తాగాలి. నీరు పుష్కలంగా ఉంటే యూరిక్ యాసిడ్ మూత్రం ద్వారా సులభంగా బయటకు పోతుంది. కొబ్బరి నీళ్లు, నిమ్మరసం అదనపు శక్తినిస్తాయి. రెడ్ మీట్, కాలీఫ్లవర్, ఆల్కహాల్ వినియోగాన్ని తగ్గించాలి. తృణధాన్యాలు, ఆకుకూరలు, విటమిన్ సి ఉన్న నారింజ, నిమ్మ పండ్లు ఎక్కువగా తీసుకోవాలి. ఈ చిన్న ఆహార మార్పులు, సరైన హైడ్రేషన్ పాటిస్తే మీ శరీరంలో యూరిక్ యాసిడ్ సమస్య దెబ్బకు పారిపోతుంది. మీకు తీవ్రమైన నొప్పి ఉంటే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి.